Hi hello, this is Manjusri. Welcome to Manjusri Collection. Manjusri Collections లో ఈ రోజు నేను చూపిస్తున్న కలెక్షన్ అంతా దసరాలో మీరు కట్టుకునే విధంగా, మీరు వేర్ చేసి అందరిలో స్పెషల్ గా కనిపించే విధంగా ఉండే శారీస్ మాత్రం నేను ఈ రోజు మీ ముందుకు తీసుకొచ్చానండి. ఆ కలెక్షన్ చూసే ముందు మీకు విషయం చెప్పాలి. నేను నార్మల్ శారీస్ కూడా చూపిస్తున్నాను కదా, ఆ శారీస్ చూసి మీరు ఎవరు డిసప్పాయింట్ అవ్వద్దండి. ఎందుకంటే అందరూ three thousand, four thousand, five thousand, ten thousand afford చేయలేరు, అంటే అంత ఖర్చు చేయలేరు కదా. వాళ్ళ బడ్జెట్ కి తగ్గట్టుగా మన దగ్గర కలెక్షన్ ఉందని చెప్పడానికి నేను ఈ వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఓకేనా? అయితే ఇప్పుడు ఇంకో కలెక్షన్ వచ్చేసి బ్యూటిఫుల్ ధర్మవరం పట్టు శారీ అండి. చాలా బాగుంది ఇది కూడా. ఈ శారీస్ కూడా మన ఛానల్లో చాలా స్పెషల్ అనే చెప్పాలి. ఈ కలెక్షన్ తెలుసుకోవాలనుకున్నా కూడా నా వాట్సాప్ నెంబర్ కి మెసేజ్ చేయండి. నా వాట్సాప్ నెంబర్ వచ్చేసి eight nine one nine one seven zero two eight nine. ఈ వాట్సాప్ నెంబర్ కి మీరు సెమీ సెమీ ధర్మవరం పట్టు శారీస్ అని నాకు మెసేజ్ చేసి ఇందులో కూడా నేను కలర్స్ చూపిస్తానండి. ఓకేనా? ఎవరైతే ఫస్ట్ టైం వీడియో చూస్తున్నారో వాళ్ళందరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దండి. మీ లైక్ నాకు చాలా సపోర్ట్ ఇస్తుందనే నమ్మకంతో మీకు ఇంతలా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. ఎవరైనా సరే వీడియోని కంప్లీట్ గా చూసి వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. Okay, thank you.